Hi friends, welcome back to my channel NASIVLOGS. ఈరోజు అయితే మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి, అస్సలు స్కిప్ చేయొద్దు. వాషింగ్ మిషన్ వాడే వాళ్ళైతే మరీ ఎక్కువగా అస్సలు ఇంత పొజిషన్కి వాషింగ్ మిషన్ తీసుకొస్తారని నేను లైఫ్లో ఎప్పుడూ అనుకోలేదన్నమాట. సో అసలు ఏంటి రీజన్ ఏంటి అంటే, వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేస్తుంది, బట్ ఏంటంటే అసలు క్లీనింగ్ అవ్వట్లేదు, ఎక్కడ దుమ్ము అక్కడే ఉండిపోతుంది. సో అందుకని చెప్పి ఈరోజు వాషింగ్ మిషన్ అయితే విప్పదీద్దామని చెప్పి బయటికి తీసుకొచ్చి పెట్టాము. అసలు ఏంటో రీజను మొత్తం చూపిస్తాను చూడండి. నేనైతే నిజంగా షాక్ అయ్యాను అనమాట. Let's go to the video. చెప్పి విప్పదీస్తే ఇదిగో ఈ పైప్ అయితే పోయింది. ఇంకో ఇదేమో డ్రమ్ము లెవెల్ సెన్సార్ అంటండి. చూసారా ఈ పైపు అయితే ఇదిగోండి, ఇదంతా మీకు చెమ్మ చెమ్మగా కనిపిస్తుంది కదా, మట్టి అన్నమాట. అస్సలు బట్టలు ఏంటి మురికి పోతాయి కదా, ఇంత నీట్గా వచ్చేది అవ్వట్లేదు అనుకుంటున్నాను. ఆ సెన్సార్ పోయి మట్టి అంతా ఇక్కడ ఆగిపో. సో చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా అసలు ఏ రకంగా గతి పట్టించానంటే అలా గతి పట్టించాను అనమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అసలు డస్ట్ ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు అనమాట. రీజన్ ఏంటో మీకు చెప్తాను. అసలు చూసారా, నేను ఈకోటప్ కూడా క్లీన్ చేస్తున్నాను. వన్ వీక్కి వన్ వీక్కి ఈకోటప్ క్లీన్ ఇస్తున్నా కూడా అసలు బట్టలు ఎలా ఉంటున్నాయి అంటే అలా ఉంటున్నాయి అన్నమాట. ఏంటబ్బా అసలు బట్టలు మురికిపోవట్లేదని రోజు గోల్ చేస్తున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా అసలు ఎంత డర్టీగా తయారయ్యిందంటే అసలు చూడండి, అసలు అదేంటి మంచుకి గడ్డగట్టినట్టు లోపల డస్ట్ మొత్తం పేరుకుపోయింది అనమాట. అంత ఇదిగా పేరుకుపోయింది. అసలు లోపలైతే ఇంకా చాలా ఉంది, మీకు రఫ్ చేసినా కూడా కనిపించట్లేదు అన్నమాట డస్ట్. చూస్తున్నారు కదా. సో డస్ట్ చూసారు కదా, ఇదంతా డస్ట్ అనమాట. లోపల వైట్ వైట్గా పేరుకుపోయింది, మీకు కనిపిస్తుందా? ఇక్కడ చెమ్మ చెమ్మగా ఈ డాట్లో ఉన్న మొత్తం కూడా డస్టేనండి. అసలేంటి డస్ట్ ఎందుకు చేరుకుంది ఏంటని బాగా ఆరా తీస్తే చూడండి, మీకు ఒక క్లారిటీ ఉండిద్దని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. చూసారా కాయిన్స్ అండి, అసలు ఎన్ని కాయిన్స్ పడిపోయినాయో చూడండి. బాబా ఓ నిజంగా ఇన్ని కాయిన్స్ బయటకు వస్తాయి అనుకోలేదు. ఇంకెన్ని ఉన్నాయో అండి బాబు. 1 2 3 4 5 6 కాయిన్స్ అయితే బయటకు వచ్చినాయి అన్నమాట ఇప్పటికీ. సో చూద్దాం ఇంకా. నిజంగా అండి, మనం బట్టలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి జేబులు అయితే చెక్ చేయము, ఏదో తొందరపాటులో అలా వేసేస్తూ ఉంటాం. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళు అయితే మరీను, ఆ పిల్లలు తీసుకొచ్చి దాంట్లో ఏం పెట్టారో అని కూడా మనం చూసుకోమన్నమాట. సో చూస్తున్నారు కదా ఎన్ని కాయిన్స్ వచ్చినాయో, దగ్గర దగ్గర 6 కాయిన్స్ అనమాట. 60 రూపీస్ వరకు ఇక్కడే ఉన్నాయి. దేవుడా దేవుడా, నేను ఇంతగా చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. నేను ఎప్పుడూ వాషింగ్ మిషన్ గురించి కేర్ తీసుకుంటున్నాను అనుకుంటున్నాలే, కానీ ఇంత కేర్లెస్గా ఉన్నానా అనిపిస్తుంది ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్, తుప్పు పట్టిపోయిందనమాట. నేను కొన్ని రోజులు మామూలుగా వాడాను కదా, సో అందుకని చెప్పి ఇక్కడ వాటర్ ఎక్కువ వేసేసేదాన్ని. స్క్రూస్ మొత్తం తుప్పులు పట్టిపోయినాయి. సో అందుకే నేను చెప్పాను బకెట్తో వేసుకోవడం కన్నా కొంచెం ట్యూబ్ పెట్టుకుంటే మంచిదని చెప్పి. వాషింగ్ మిషన్కి క్లీన్ చేయడానికి ఏసీ మోటార్ ఉండేది కదా, సర్వీసింగ్ అదైతే పెట్టారండి.
जरा बंद या एक शॉट ले।
సో చూసారు కదండి, ఇదైతే క్లీన్ అయిపోయింది. ఎలా ఉందో చూడండి. మరీను ట్యాన్ చూస్తున్నారు కదా, అసలు ఎలా ఉందో చూడండి లోపలైతే. చూసారా ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఏంటంటే బ్రష్లు పెట్టి రుద్దుకోవాల్సిన పని లేక ఆ మిషన్ ఉంటే మాత్రం మనం చక్కగా వాష్ చేసుకోవచ్చు అన్నమాట. క్లీన్ అయిపోయింది. అక్కడ లాక్ ఉంటుందండి, ఆ లాక్ని ఓపెన్ చేస్తే మన డ్రమ్లో ఉన్న వాటర్ అయితే వస్తాయి అన్నమాట. లేకపోతే మన మిషన్ ఆన్లోనే ఉంటే వాటర్ వస్తాయి, కానీ మిషన్ ఆఫ్లో ఉన్నప్పుడు మాత్రం రావు. సో అక్కడ లాక్ని మనం అలా ప్రెస్ చేస్తే చూస్తున్నారు కదా, ఆ లాక్ని అలా ఓపెన్ చేస్తేనే మనకి వాటర్ అనేవి బయటకు వస్తాయి, డ్రమ్లో నిండిన వాటర్ మొత్తం. సో చూడొచ్చు మీరు ఎంత డస్ట్ అయితే వస్తుందో చూడొచ్చు. ఇది ఇందాకటి కన్నా ఇక్కడ డ్రమ్ కూడా కొంచెం క్లీన్ అయ్యిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం అయితే ఫిట్ చేసేస్తున్నారనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా క్లీన్ చేశారండి. అలా సో ఇదైతే లూజ్ అయిపోయి టక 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 సౌండ్ అయితే ఎక్కువ వస్తుందండి. అందుకని చెప్పి టీబీట్తో నేను టైట్ అయితే చేయించుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు చూడండి, కొంచెం సౌండ్ అయితే రావట్లేదు. మరి వాషింగ్ మిషన్ తిరిగేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది. సో చూసారు కదండి, ఫుల్ వీడియో అయితే మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. చక్కగా క్లీన్ చేసిన మొత్తం డీటెయిల్గా చెప్తూ మరి మీకు వీడియో తీసి పెట్టాను అనుకుంటున్నాను. I hope మీ అందరికీ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకుంటున్నాను, అలాగే నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇదివరకు వాషింగ్ మిషన్ ఎంతవరకు మనకు రీచ్ అయ్యిందో ఈ వాషింగ్ మిషన్ వీడియో కూడా అంతే రీచ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thanks for watching friends, bye bye. మరి మంచి వీడియోతో, ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అందాక మంచి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.